నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ ఎడిటర్, అదేవిధంగా మా పొలిటికల్ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
గత 2 రోజుల క్రితం tirupati లో జరిగిన ఏదైతే తొక్కిసలాట ఉంది కదా, ఆ తొక్కిసలాటలో ఘటనలో 6 చనిపోవడం జరిగింది. ప్రభుత్వం నిర్లక్ష్యం ఉంది, ప్రభుత్వం వైఫల్యం ఉంది, ఖచ్చితంగా మేము క్షమాపణ చెప్తున్నామని చంద్రబాబు గారు క్షమాపణ చెప్పడం జరిగింది, పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. కానీ తిరుమల tirupati ఎవరైతే చైర్మన్ ఉన్నారో, టీటీడీ చైర్మన్, ఆయన క్షమాపణలు చెప్పమంటే క్షమాపణలు చెప్తే పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా అని వెటకారంగా అంటూ, మీరు చెప్పమంటే మళ్ళీ మీకు క్షమాపణ చెప్తాం అన్నట్టుగా అయితే బిఆర్ నాయుడు గారు అంటం జరుగుతుంది. సో దాని మీద మీరేం మాట్లాడతారు?
క్షమాపణ చెప్పాలా వద్దా? జరిగిన నష్టం, పోయిన ప్రాణాలు క్షమాపణ చెప్పడం వల్ల తిరిగి వస్తాయా లేదా? ఈ చర్చ కొత్తగా జరుగుతుంది.
ఎస్,
నిజానికి గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో ఎన్ని ప్రమాదాలు జరిగినా, ఎన్ని ఘోరాలు నేరాలు జరిగినా ప్రభుత్వం వైపు నుంచి బుకాయింపు తప్ప ఎప్పుడూ క్షమాపణ చెప్పడం అనేది జరగలే. అది వైజాగ్లో ఘటనలు జరిగినప్పుడు కానీ, తర్వాత బోటు ప్రమాదం కచలూరులో జరిగినప్పుడు కానీ, లేదు అంటే గంజాయి ఫలితంగా, లేదు కల్తీ మద్యం ఫలితంగా, ప్రధాన కల్తీ మద్యం ఫలితంగా జంగారెడ్డిగూడెంలో ప్రాణాలు కోల్పోయినప్పుడు కానీ, ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జరిగినటువంటి నష్టానికి కానీ పోయిన ప్రాణాలకి కానీ ఏ రోజు క్షమాపణ చెప్పలేదు. కానీ ఈసారి మాత్రం tirupati లో జరిగినటువంటి సంఘటన నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన, ఎన్నడూ tirupati లో జరగనటువంటి సంఘటన.
అవును
ఖచ్చితంగా అధికారుల నిర్లక్ష్యం ఫలితంగా, నిర్ణయాల్లో లోపం ఫలితంగా, సమన్వయంలో లోపం కారణంగా జరిగినటువంటి సంఘటన. 6 చనిపోయారు.
అవును.
నష్టం నివారించలేనిది, ప్రాణాలు తిరిగి తీసుకురాలేనిది, దాంట్లో ఏమీ వేరే అభిప్రాయం లేదు. కానీ కావాలని జనాలుగా ఎవరు చంపరు, ఏదైనా కుట్ర కావాలని చేస్తే తప్ప, ప్రభుత్వానికి బదనాం చేసుకొద్దామని చేసే కుట్రలు తప్ప. నాకు అనుమానాలు ఉన్నాయి, అది కుట్రే అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. నిన్న కూడా ఒక వీడియో చేశాను, నీతోనే కలిసి చేశాను నేను.
అవును.
ఏది సుబ్బారాయని అక్కడి నుంచి పంపించడం కోసం, tirupati లో వైసీపీ ఎదురైనటువంటి గతంలో tirupati లడ్డు విషయంలో వివాదంగా మారిన దాన్ని మళ్ళీ పాజిటివ్గా మార్చుకునే దానికోసం, కూటమి ప్రభుత్వం యొక్క పరువు తీసే దానికోసం ఏమైనా కుట్ర చేశారు అనుమానాలు ఉన్నాయి.
ఎస్.
సరే, ఈ అనుమానాలన్నీ పక్కన పెడితే ఇప్పటికే అనుమానాలే. ఇప్పటికైతే జరిగింది నష్టం. కాబట్టి ప్రభుత్వం ఒక అడుగు వెనక్కి తగ్గి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పారు. క్షమాపణ చెప్పడం ఫలితంగా ఎవరైతే చనిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయో, ఎవరైతే గాయాల పాలైన కుటుంబాలు ఉన్నాయో వాళ్ళు కలిగేది ఏంటంటే ప్రభుత్వం కావాలని చెప్పదు కదా. ఒకేపు వైజాగ్లో ప్రధానమంత్రి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు 2,08,500 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తూ ఉంటే ఆ వార్త ప్రధానంగా హైలైట్ కావాలని ఏ ప్రభుత్వమైనా కోరుకుంటుంది. ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు రాష్ట్రాన్ని తీసుకొస్తున్నారు అన్న విషయాన్ని జనంలో తీసుకెళ్లాలని కోరుకుంటుంది. కానీ ఆ వార్త పక్కకు పోయి tirupati లో 6 ప్రాణాలు పోయాయి అన్నది ముందుకొచ్చింది.
వాళ్ళకి నిజంగా బాధాకరమే, ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరే.
అవును
ఇంకోటి కూడా నడుస్తుంది, అసలు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా సరే ఆయన అడుగు పెడితే సరే ప్రాణాలు పోతాయి అన్నటువంటిది ఆ చర్చ కూడా తీసుకొచ్చారు కొంతమంది. అంటే ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు చూడండి. అయినప్పటికీ కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరా మంచి పేరా ఈ పక్కన పెట్టేస్తే జరిగిన నష్టం, పోయిన ప్రాణం తిరిగి రాదు అని చెప్పేసి ముందు ఆ కుటుంబాలకు క్షమాపణ చెప్పాలి ప్రభుత్వం తరపున అని చెప్పేసి ఏమాత్రం ఇబ్బంది లేకుండా క్షమాపణ చెప్పారు.
అవును.
ఎందుకంటే దానికి ప్రభుత్వం బాధ్యత లేదా కుట్ర జరిగిందా ఇది రెండో విషయం. కానీ ముందు ప్రభుత్వం వైపు నుంచి క్షమాపణ చెప్తే అవతల కుటుంబాలు కూడా ఏమనిపిస్తాయి, ప్రభుత్వం కావాలని చేసుకోదు కదా, బదనం చేసుకోదు కదా, అయినా సరే జరిగిన ప్రమాదాన్ని ప్రభుత్వం చాలా సీరియస్ తీసుకుంది కదా, మన కుటుంబాలకు క్షమాపణ చెప్పింది కదా, 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి క్షమాపణ చెప్పాడు అంటే ఒక సినిమా స్టార్గా, సెలబ్రిటీగా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా, జాతీయ రాజకీయాలు చక్రం తిప్పుతున్న వ్యక్తిగా ఒక స్థాయి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అంటే వాళ్ళు క్షమాపణ చెప్పారంటే అదిరా ఉందా అంటే అలాంటి వాళ్ళు మన కుటుంబాలకు క్షమాపణ చెప్పారనేటువంటి ఒక ఆత్మశైరం ఆ కుటుంబాల్లో వస్తుందిగా.
ఎస్.
పాపం వాళ్ళు కూడా కావాలని చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చంపరు కదా, ఏదో కింద స్థాయి అధికారుల నిర్లక్ష్యం ఫలితంగానో ఏదో కారణం చేత జరిగిపోయింది. జరిగినప్పుడు కూడా వాళ్ళ బాధ్యత వహిస్తున్నారు చూసారా, అది గొప్పతనం. నాయకుల లక్షణం బాధ్యత వహించటం. అక్కడ నష్టం జరగని, కష్టం జరగని, లాభం జరగని, లాభాన్ని ఎవడైనా ఓన్ చేసుకుంటాడు, నేనే కారణం, నా వల్లే లాభం వచ్చింది అంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు వచ్చాయని చంద్రబాబు ఏం చెప్పుకుంటాడు, నన్ను చూసి వస్తున్నాయి, నేను ఉంటే వల్ల వస్తున్నాయని చెప్పుకుంటాడు.
అవును.
పవన్ కళ్యాణ్ చెప్పుకుంటారు, నా కష్టం ఫలితంగా వస్తున్నాయి, నేను ప్రయత్నం చేయడం ఫలితంగా వస్తున్నాయని చెప్పుకుంటాడు. లాభాన్ని ఎవడైనా ఓన్ చేసుకుంటాడు, నష్టాన్ని ఎవడు ఓన్ చేసుకోడు. కానీ నష్టాన్ని కూడా ఓన్ చేసుకోవడానికి, కష్టాన్ని కూడా ఓన్ చేసుకోవడానికి సిద్ధపడ్డ నాయకులుగా చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మనం చూడాలి. ఇక్కడ వాళ్ళ స్థాయికి కింద డిఎస్పీ స్థాయి అధికారు లేదా మామూలు అంబులెన్స్ డ్రైవరు చేసి నిర్వాహకం ఫలితంగా పోయిన ప్రాణాలకి ప్రభుత్వ పెద్దలుగా బాధ్యత వహించారంటే అది నాయకత్వం లక్షణం.
అంటే ప్రభుత్వ పెద్దలు క్షమాపణలు చెప్పారు, కానీ ప్రభుత్వం తరపున పోరాడే కొంతమంది నాయకులు కావచ్చు, సో ఆ నాయకుల నోటి నుంచి క్షమాపణలు రావట్లేదు. దానికి ఏమంటారు?
సరే, వాళ్ళు ఇంకా నేర్చుకోవాల్సింది చంద్రబాబు గారి నుంచి, పవన్ కళ్యాణ్ నుంచి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంత పెద్దోళ్ళు క్షమాపణ చెప్పినట్టు వీరి క్షమాపణ చెప్పడానికి ఏమొచ్చింది? అసలు క్షమాపణ చెప్పాలా వద్దా? నేను కాదు కాదు కారణం, నేనేం పోయి చంపలేదు కదా, నేను క్షమాపణ చెప్పాలని ఎవరికైనా ఇగో అట్టయితే మాత్రం వాళ్ళు ఆలోచించుకోవాల్సిందంటే మీకు క్షమాపణ చెప్పడం వల్ల ఒక మాట పోయిద్ది అంతే. కానీ క్షమాపణ చెప్పడం వల్ల అవతల కుటుంబాల్లో ఆత్మస్థైర్యం పెరిగిద్ది.
ఎస్.
క్షమాపణ చెప్పడం ఫలితంగా ఏం జరిగిద్దో తెలియకపోవటం ఫలితంగా, బాధ్యత తీసుకోవటం వల్ల ఏం జరిగిద్దో తెలియకపోవటం ఫలితంగా చేసే చిల్లరతనం తప్ప క్షమాపణ చెప్పడం వల్ల ఏమీ జరగదు. క్షమాపణ చెప్పడం వల్ల నీ స్థాయి పెరిగింది తప్ప నీ స్థాయి తగ్గదు. అంటే చాలామంది అనుకుంటారు క్షమాపణ చెప్పడం అంటే నా స్థాయి నేను తగ్గించుకోవడం, నేను క్షమాపణ చెప్పడం ఏంది, నేను సారీ చెప్పడం ఏంది, నా స్థాయి ఏంది అని అనుకుంటారు. క్షమాపణ చెప్పడం వల్ల స్థాయి పెరిగితే తప్ప తగ్గదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి స్థాయి పెరిగిందా తగ్గిందా? చంద్రబాబు నాయుడు గారి స్థాయి పెరిగిందా తగ్గిందా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కంటే పవన్ కళ్యాణ్ గారి కంటే పెద్దోళ్ళ వీరంతా?
అంటే వయసులో పెద్దోళ్ళేమో.
వయసులో కాదు, స్థాయిలో. ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి, ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి, ఆయన సినిమా స్టార్ కూడా అదనంగా.
ఎస్.
వీళ్ళకంటే పెద్దవాళ్ళు కాదు కదా. వాళ్ళే ఎందుకు క్షమాపణ చెప్పారు? వాళ్ళు వైజాగ్లో వేరే కార్యక్రమం ఉన్నారు, tirupati లో కూడా లేరు వాళ్ళు, వాళ్ళ కారణం కూడా కాదు.
అవును.
అయినా బాధ్యతను తీసుకున్న నాయకత్వం వాళ్ళది కాబట్టి, ప్రభుత్వం వాళ్ళది కాబట్టి తీసుకున్నారు, పరిహారం చెల్లించారు, పరామర్శించారు. ఆ కుటుంబంలో ఒక్కొక్కరికి ఒకరికి ఉద్యోగం ఇస్తామని చెప్పారు. కాకపోతే నేను చేసే డిమాండ్ ఏంటంటే ఆ కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగం కాకుండా పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలి, 25 లక్షల పరిహారం కాకుండా కోటి రూపాయల పరిహారం ఇవ్వాలి. అది నేను డిమాండ్ చేస్తాను, నో డౌట్ ఎట్ ఆల్.
Okay.
కానీ వాళ్ళు తీసుకున్న బాధ్యతను మనం యాక్సెప్ట్ చేయాలి. నష్ట నివారణ చర్యలు, ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది అని చెప్పే మాట అది చాలా ఒక మాట చాలు. తర్వాత నెరవేరుస్తారా లేదా రెండోసారి. ముందు ఇష్యూ జరిగినప్పుడు ఆ కుటుంబానికి బాసటగా నాయకుడిగా ఒక మాట, మీకు నేను ఉన్నాను, జరిగిందని నేను బాధ్యత వహిస్తున్నాను, నేను క్షమాపణ చెప్తున్నాను, ఇంకొకసారి జరగకుండా చూసుకుంటాను, మీ కుటుంబాలకు మేము అండగా ఉంటాం, ప్రభుత్వం అన్ని రకాలుగా మిమ్మల్ని ఆదుకుంటుంది అని చెప్పే మాట బాధలో ఉన్న ఆ కుటుంబాన్ని కొంత ఆత్మస్థైర్యంలోకి తీసుకొస్తుంది.
అవును.
అది చేసిన పని.
ఓకే, రైట్, thank you అండి.